Hi friends, welcome back to sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మా చిన్ను ఫంక్షన్ అనమాట, మెచ్యూర్ ఫంక్షను. సో స్నానం అన్నీ అయిపోయినాక దేవుడికైతే మొక్కిస్తున్నాం మేము. ఇంకా ఊర్లో ఉండుంటే పూజలు అవన్నీ చేస్తారు, కానీ ఇక్కడైతే సిటీలో అవ్వదు కదా, మేమైతే ఏం చేయలేదు. గుడికి అయితే తీసుకుని వెళ్తారు, కానీ ఇక్కడైతే ఎక్కడ తీసుకుని వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే మేము రెడీ అయ్యి అందరం ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ అయితే చేసుకుంటాం అనమాట. వాళ్ళ అత్తల దగ్గర అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది అనమాట మా చిన్ను. వాళ్ళ నాన్నమ్మ దగ్గర, నా దగ్గర, వాళ్ళ అత్త దగ్గర, అందరి దగ్గర అయితే తీసుకుంటుంది ఆశీర్వాదము. సో పెద్దల దగ్గర. ఇంకా నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కనిపించట్లేదు. నేనైతే ఇంటి దగ్గర అయితే సింపుల్గా ఇలా రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాను అనమాట. అక్క వాళ్ళు అయితే ముందే వచ్చేసారండి ఇక్కడికి. ఇక్కడే అనమాట ఫంక్షన్ హాల్ మాకు దగ్గరేని, వన్ కేఎం కూడా ఉండదన్నమాట. ఒక five hundred meter, six hundred meter ఇట్లా ఉంటుంది అనమాట, మాకు దగ్గర అనమాట ఇది. సో ఇది బాగుందని చెప్పి ఇక్కడైతే బుక్ చేసుకున్నాము. ఎంట్రన్స్ దగ్గర చూడండి మా చిన్ను ఫోటో అనేది పెట్టారనమాట, చూపించాను కదా స్టార్టింగ్ అది. మా చిన్ను అయితే రెడీ అయిపోయింది, ఈ విధంగా రెడీ చేసామన్నమాట. ఇది ఫస్ట్. సెకండ్ అయితే ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేస్తాము. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా రెడీ అవుతూ ఉన్నారు. మీ ఇద్దరు డ్రెస్సులు మ్యాచింగ్ అయ్యింది అనేసి అంటున్నాను అనమాట, అందుకే వాళ్ళు చూసుకుంటున్నారు. మా చిన్నుకి అయితే ఇంకా మేకప్ చేస్తున్నారు, అక్క అయితే ఇంకా వేసుకోలేదన్నమాట, రెడీ అవ్వలేదు. ఇంకా హెయిర్ స్టైల్ చేసుకుంటుంది అక్క. నేను హెయిర్ స్టైల్ మాత్రమే వేసుకుంటున్నానండి. మా చిన్ను అయితే రెడీ అయిపోయింది, లైట్ మేకప్ అయితే వేసారనమాట, అంత మేకప్ ఏం కాదు. మా చిన్ను కూడా చాలా బాగా చేశారండి మేకప్ వాళ్ళు మాత్రము. నేనైతే ఏం మేకప్ వేసుకోలేదండి, నేను మాత్రం హెయిర్ స్టైల్ మాత్రం వేసుకుంటాను. లిప్స్టిక్ వేయగానే మేకప్ లుక్ వచ్చేసింది అనమాట నా ఫేస్లో. స్రవంతి కూడా ఏం మేకప్ వేసుకోలేదు, జస్ట్ హెయిర్ స్టైల్ మాత్రమేని. తను ఇంటి దగ్గర జస్ట్ లైట్ లైట్గా మేకప్ చేసుకొని వచ్చింది. నేను కూడా అంతే, పౌడర్ క్రీమ్ తప్పించి ఇంకేం వేసుకోలేదన్నమాట. అలా జస్ట్ వేసుకొని ఇంకా ఇక్కడికైతే వచ్చేసాను. మా కార్తిక్ వాళ్ళు కూడా రెడీ అయితే వచ్చేసారనమాట. వాళ్ళ డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి. ముందు రోజు వెళ్ళి షాపింగ్ చేశారనమాట వీళ్ళు డ్రెస్సులు వచ్చేసి. మా కోడలు కూడా రెడీ అయిపోయిందనమాట, చాలా క్యూట్గా రెడీ అయింది కదా, చాలా బాగున్నారు అందరూ, మెరిసిపోతున్నారు తెగ. చాలా చాలా బాగా రెడీ అయ్యారు. మా పల్లవి ఇంకా రెడీ అవ్వలేదంట, ఇక అప్పుడే చూపించకు, రెడీ అయినాక చూపించు అనేసి అంటున్నారు. మా దీపు కూడా వచ్చేసిందండి, కాలేజ్ దగ్గర నుండి వచ్చిందనమాట అది. ఈ వీడియోకి అయితే నేను మిస్ అయ్యానండి, నేనైతే లేను. ఎందుకంటే నేను నాకు అప్పటికి హెయిర్ స్టైల్ చేస్తున్నారనమాట, జడేస్తున్నారు. మా చిన్ను వాళ్ళందరూ అయితే రెడీ అయ్యి వస్తారు. నాదే లాస్ట్ హెయిర్ స్టైల్. మా పల్లవి అయితే ఇంక వేసుకోలేదనమాట, వచ్చేసింది అనమాట ఫస్ట్ ఇది. అప్పటికే ట్వెల్వ్ థర్టీ ఇట్లా అయిపోయింది టైము. అందరం రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. చాలా బాగుంది కదా ఇక్కడ ఇట్లా పెట్టడం, నాకు చాలా బాగా నచ్చింది. నేను మిస్ అయిపోయాను అనేసి అంటున్నాను అనమాట.
మా సైడ్ సవ్వారీ అంటారు, మీరేమంటారో చెప్ప కామెంట్ చేయండి. పల్లకి అంటారు, అలాగే సవ్వారీ కూడా అంటారు అనమాట. పల్లకి ఎలా ఉందో చెప్పండి. చాలా చాలా బాగుందనమాట. మా చిన్ను మెరిసిపోతుంది పల్లకిలో. నేనైతే ఇది రియల్గా చూడడం మిస్ అయిపోయానండి, చాలా బాధపడ్డాను అనమాట. ముందు రెడీ అవ్వాల్సింది, లేదంటే రెడీ అవ్వకముందు వచ్చి ఉండాల్సింది, తర్వాత రెడీ అవ్వాల్సింది కదా అనిపించింది. ఇప్పుడైతే అందరూ రెడీ అయిపోయారనమాట. అప్పటికి నేను కూడా వచ్చేసాను రెడీ అయ్యి. వీళ్ళందరికైతే నేనే వీడియో తీస్తున్నాను అనమాట. నేను తీస్తున్నా కదా, నేను కనిపించట్లేదు, అందరికీ చూపిస్తున్నాను అనమాట. అందరూ ఎలా రెడీ, అందరము ఎలా రెడీ అయ్యామో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ అయితే చాలా బాగా రెడీ అయ్యారు, నాకైతే భలే నచ్చారనమాట. మా చిన్నాన్నదున్న మా పల్లవిది శారీ మ్యాచ్ అయిపోయింది డ్రెస్సు. అందరు వచ్చారండి ఫంక్షన్కి మాత్రము. చాలా చాలా బాగా అయ్యిందనమాట ఫంక్షను. నాదున్న మా హస్బెండ్ది మ్యాచింగ్ అని తీసుకున్నాము, జస్ట్ కొంచెం అలా కలిసింది, దొరకలేదనమాట. సో కళ్యాణి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా అందరం బాగా రెడీ అయ్యి ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట మా చిన్ను ఫంక్షన్లోన. సో ఇక్కడైతే ఒక డ్యాన్స్ అయితే చేస్తారనమాట రీలు. ఫస్ట్ అయితే చేయాల్సింది, అప్పుడు ఇది మిస్ అయిందంట, మళ్ళీ చేస్తున్నారు. అంటే చేశారు కానీ అంత కరెక్ట్గా వీడియో రాలేదు. మళ్ళీ అంటే పల్లకి వచ్చినప్పుడు చేశారు, అప్పుడు నేనైతే లేను. మళ్ళీ అయితే డ్యాన్స్ చేస్తున్నారనమాట, చూస్తాను నేను.
ఇంకా
అందరూ అన్నారనమాట చాలా బాగా రెడీ అయ్యావని చెప్పేసి అందరూ అంటున్నారు. వీళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళని తెలుసు కదా, ఆల్రెడీ మీకు కూడా చెప్పాను. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అని, అంటే మా ఆడబడుచు కొడుకు అనమాట, నడిపి ఆడబడుచు కొడుకు, వాళ్ళ కోడలు, వాళ్ళ పాప. చూడండి మా అక్క ఎలా రెడీ అయిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరము అందరం ఎలా రెడీ అయ్యాము, మా శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడైతే ఒక్కొక్కరు ఫోటోలు దిగడం, వీడియోస్ తీసుకోవడం ఇదే అనమాట, ఇంకేముండదు పని. ఇంకా రెడీ అయ్యామంటే ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అందరమును, గ్రూప్ ఫోటో స్టార్టింగ్.
అమ్మ ఆగరా తల్లి, ఆ నాన్న ఉండు చిట్టి, ఆగరా. మనమే కెమెరా.
మాకు వీడియో తీయడానికి కూడా అసలు ఆ ప్లేస్ లేదనమాట, వెనక్కంత జనాలు ఉన్నారు. మా చిన్నుకి సాంగ్ అయితే కరెక్ట్గా సెట్ అయిందండి, చాలా బాగుంది. ఇంకా డ్యాన్స్ చాలా బాగా చేశారనమాట వీళ్ళు మాత్రము. చాలా చాలా బాగా వచ్చింది వీడియో. వాయిస్ అయితే ఇస్తున్నా, కాపీరైట్ వస్తుందని చెప్పేసి మధ్య మధ్యలో కట్ చేసి పెట్టాను సాంగ్ అయితే.
మా చిన్నుకైతే దిష్టి పెట్టకండి ఎవరును, దిష్టి తీసుకోలేకపోతున్నాం మేము ఆల్రెడీ. అక్క కూడా లేదనమాట డ్యాన్స్ చేసేటప్పుడు, ఏవో కొనాలని చెప్పేసి బయటకు వెళ్ళిపోయింది అక్కను, మా హస్బెండ్ వెళ్ళిపోయారనమాట. మిస్ అయిపోయారు వాళ్ళు కూడా నా అలాగేని. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే భలే నచ్చిందనమాట. ఇవైతే సెలక్షన్ అంతా మా పిల్లలే చేశారనమాట, చాలా బాగుంది. అలాగే మా అక్క సెలక్షన్ కూడా, మా లావణ్య అక్కది చాలా చాలా బాగుంది కదా మొత్తము. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు అయితే ఫోటో తీసుకుంటున్నారు, అత్తమ్మ మా మామయ్య అనమాట. ఇది వచ్చేసి లావణ్య అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న, అంటే చిన్ను వాళ్ళ అమ్మమ్మ తాతయ్య. ఇది వచ్చేసి శ్రవంతి వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఫోటో అయితే తీసుకుంటున్నారనమాట. అదే వాళ్ళ అత్తయ్య వాళ్ళ మామయ్య వాళ్ళందరితో కలిపి గ్రూప్ ఫోటో అనమాట. ఇది వచ్చేసి అందరు ఇంకా ఫోటోలు దిగడం ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకేం ఉండదు, ఫోటోలు దిగడం, ఇంకా డ్యాన్సులు వీడియోలు ఇవే ఉంటాయి సందడి. ఇక్కడైతే మా యూట్యూబర్స్ ముగ్గురం కూర్చొని ఇంకేదో వీడియోస్ రీల్స్ అవి ఇవన్నీ తీసుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ
కష్టపడిపోతున్నాడు పాపం బుజ్జి. ఫొటోస్ తీసుకున్నావా? అలాగే అలాగే. హాయ్, వస్తాను ఉండరా, వీడియో తీస్తున్నా కదా. హాయ్. ఒరే లిప్స్టిక్.
మా పిల్లలు అయితే స్టార్ట్ చేసేస్తారు లంచ్, చక్కగా లాగించేస్తున్నారు అనమాట. సెట్ దో
సెట్ దోశ చాలా బాగుందని చెప్పి మా కార్తిక్ గడ చక్కగా లాగించేస్తున్నాడు.
పాలు లేదా పాలు అనుకోలేదా పాలు.
ఇదేను
గులాబ్ జామున్.
హీట్ ఇదే. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, వాటి నేమ్స్ అయితే నాకు తెలియదండి, జస్ట్ చూపిస్తున్నాను చూడండి. అన్నీ ఉన్నాయన్నమాట, ఒక్కటి కాదు, పన్నీరు ఏంటంటో ఉన్నాయి. అవన్నీ పేర్లు చదివేసరికి నాకే తెలియదండి ఆ పేర్లు అన్నీ ఉన్నాయన్నమాట ఐటమ్స్. సో ఇక్కడ రోటీ, ఇది మష్రూము, పన్నీరు, ఇంకన్నీ పెట్టారనమాట, అన్నీ వెజ్ ఐటమ్స్ అని. ఇది సెట్ దోశ, చట్నీ, అక్కడ పొటాటో చిప్స్ అనమాట, అదే పొటాటో ఫ్రై, ఇది చిప్స్ కాదు. సో ఇంకా సూపు పెట్టారు. ఇక్కడ పన్నీర్ ఫ్రై అంట. ఇక్కడ వచ్చేసి ఇదేంటో తెలీదు, ఇది స్వీట్ కార్ను, ఇది సాలెడ్, ఇదేమో అదే సూప్ చెప్పాను కదా. సూప్ అయితే చాలా బాగుంది. అన్నీ అయితే తినలేం కదా, కొంచెం కొంచెం వేసుకొని చక్కగా లాగించేసామన్నమాట మేము. ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట అందరూ వచ్చి ఫ్యామిలీస్.
అక్కడ ఫోటో తీసుకుంటుంటే ఇక్కడ రెడీగా ఉన్నారనమాట ఫోటో తీసుకోవడానికి చెప్పి.
తీయాలి. అక్కడ నిల్చొని తీస్తాను.
నేనేదో వీడియో తీసుకుంటుంటే నాకు కూడా ఫోటోలు తీయమన్నారనమాట అక్కడ నించొని.
అందరికి అడిగాను, అందరు బాగున్నారా అన్నాను నేను అప్పుడే. అప్పుడు వేరే వేరే
వాళ్ళంతా మా ఫ్యామిలీనండి, చిన్ని ఫ్యామిలీ అనమాట. సో వాళ్ళందరికీ రాగానే అడిగాను అనేసి అంటున్నా నేను. సో కళ్యాణి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫోటో అయితే తీసేసుకుంటున్నారు. అందరు ఇంకా ఒక్కొక్కరుగా గ్రూప్ గ్రూప్గా ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఫోటో అయితే తీసేసుకుంటున్నారు. అదే బా అది మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్ అనమాట, వాళ్ళు శేఖర్ అని అనేసి. ఈయన కూడా సూపర్వైజర్ అండి, స్టాఫ్ అనమాట. వాళ్ళంతా వాళ్ళందరూ వచ్చి అయితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫోటో అయితే తీసేసుకుంటున్నారు అనమాట. అందరికీ కూడా కొంచెం కొంచెం వీడియో తీసి అలా పెట్టాను. వీళ్ళంతా కూడా స్టాఫ్ అనమాట, గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారనమాట అందరూ కలిసి. ఇది మా త్రివేణక్క ఫ్యామిలీ, అంటే మా తోటి కోడలు వాళ్ళు, పెద్ద తోటి కోడలు అనమాట వాళ్ళ ఫ్యామిలీ.
నీ ఫోన్ నేను ఎందుకు తీస్తానే?
ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అనమాట. మా పిల్లలు అయితే అస్సలు ఉండరండి ఫోటోకి, వెతుక్కొని వెతుక్కొని తీసుకొని వచ్చామన్నమాట వీళ్ళకి ఫోటో తీసుకుందాం రండి అని చెప్పేసి. వీళ్ళిద్దరు ఇక్కడ పక్క పక్క నిల్చోండి అక్క దగ్గర అనేసి అంటున్నా. చిన్నుది నాది మ్యాచ్ అయిపోయింది అనేసి అంటున్నా అనమాట. అందుకే అక్క ఇక్కడ సైడ్ వచ్చింది మళ్ళీ మిడిల్లోకి. సో అందరివి కొంచెం కొంచెం మ్యాచింగ్ అయ్యాయి అలాగా. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ గురించి తెలియాలంటే ఈ వీడియో ఫుల్ ఎండింగ్ వరకు చూడండి. ఇది మా పిల్లలు అనమాట అందరూ. సో వీళ్ళు ఒక ఫ్యామిలీ అనమాట. ఇంక ఇక్కడైతే మేము లంచ్ అయితే చేస్తున్నాము. వీళ్ళైతే వచ్చేసారు, రెడీగా తినేస్తున్నారు అనమాట, చక్కగా లాగించేస్తున్నారు వీళ్ళు. ఇంకా మేము కూడా తినాలి, బాగా ఆకలేస్తుంది. ఆల్రెడీ టూ ఓ క్లాక్ అయిపోయిందండి, తినాలన్నమాట. టైం అయితే అయిపోయింది. అక్కడ
ఓకే, పెళ్లి సంబంధం. ఏడు మెరిసిపోతున్నారు లైటింగ్ లోనే. అబ్బా
మా చెల్లి మేద్దాం లేదా?
ఆయమ్మ ఇంకుండు జిగేలు రాణిలాగా మెరుస్తుంది. ఇంకా నీకు ఒక్క నిమిషం ఆగు, చూపిస్తా వీడియో. ఫుడ్ ఆల్రెడీ తీస్తాను వీడియో.
వెజ్జే కానీ చాలా బాగుంది. ఇప్పుడైతే తింటున్నాము. టైం అయితే ఎంత అవుతుంది? టూ థర్టీ అవుతుంది. లేట్ అయిపోయింది. టూ థర్టీ టూ అయింది కరెక్ట్.
అసలు మేకప్ లేట్ అయిపోయిందండి ఈ శ్రవంతి, అందుకే ఫంక్షన్ కూడా లేట్ అయిపోయింది.
నా మేకప్ నేనే చేసుకోను, జడేసింది.
ఈ తల్లి కూతుర్లు ఇక్కడ సైలెంట్ తినేస్తాను ఏంటో.
తినడం అన్ని తీసాను ఆల్రెడీ.
ఎక్కడ తీస్తున్నాను అందరికును.
మేము ఫాలోవర్స్ మేము, మరి మాకు తెలియకుంటే ఎలాగా?
మామయ్య మీకు తీయకుండా ఎట్లా చెప్పండి? తీసాను, అందరికీ తీసాను, అందరికీ. ఇక్కడైతే అందరూ లంచ్ చేస్తున్నారు. ఎవరు పనిలో వాళ్ళు ఉన్నారనమాట, బిజీ బిజీగా. అందరికీ వీడియో తీయాలని చెప్పి అందరికీ కవర్ చేశాను అనమాట. ఇక్కడే ఉన్నారు అందరూను. వీళ్ళు చెప్పాను కదా చిన్ని ఫ్యామిలీ, మా మామయ్యలు అవుతారనమాట వీళ్ళు. నా వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ అయితే చేయండి. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో ఇంకొక నలుగురికి అయితే వెళ్తుంది. ఇప్పుడైతే నా వీడియో తీయడం అయిపోయిందనమాట. మా సాత్విక్ ఇచ్చాను ఫోన్ వీడియో తీయరా అని చెప్పేసి. నేనైతే ప్లేట్లో దోశ వేసుకొని తెచ్చుకున్నాను అనమాట. దోశ అయితే చాలా బాగుంది. అలాగే స్వీట్ కార్న్ అవన్నీ వేసుకున్నాను. చాలా చాలా బాగుందనమాట. తింటూ ఉన్నాం మేము, మా తోటికోడలు నేను ఇంకా అందరం కలిసి అయితే తింటున్నాం. మా చిన్ను కూడా వచ్చేసింది లంచ్కి తీసుకొని వచ్చాము. ఆల్రెడీ టూ థర్టీ త్రీ అయిపోతుందండి టైం వచ్చేసి. మా చిన్ను కాకలేదు అని చెప్పి తీసుకొని వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే అందరం తింటున్నాం. మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ మేమందరం అయితే తింటూ ఉన్నాము. కళ్యాణికి వీడియో తీయమని చెప్పాను. నాది ఫ్రంట్ కెమెరా ఏంటంటే బ్యాక్ ఉండే వాళ్ళు బ్లర్ అయిపోతారనమాట. ఫ్రంట్ అయితే ఎవరుంటారో వాళ్ళు మాత్రమే కనిపిస్తారు. మేమంతా బ్లర్ అయిపోయామన్నమాట ఫ్రంట్ కెమెరాతో వీడియో తీయడం వల్ల. వీళ్ళైతే డ్యాన్స్ అయితే అస్సలు ఆపడం లేదనమాట. వీళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. మా యశ్విత అయితే అస్సలు తగ్గేదే లేదు, ఆగడం లేదనమాట. స్టేజ్ పైన దించుతుంటే డ్యాన్స్ చేస్తూనే ఉన్నారనమాట వాళ్ళిద్దరూ, అస్సలు దిగడం లేదు. ఇక్కడ అత్తయ్య మామయ్య మా హస్బెండ్ కూర్చొని ఉన్నారు. లంచ్ అయిపోయినాక అనమాట అందరూ రిలాక్స్ అవుతున్నారనమాట. మా చిన్నుకైతే రెడీ చేసి తీసుకురావాలి ఇంకా. అంటే ఒక్క శారీతోనే ఫొటోస్ అయిపోయాయి అనమాట. హాఫ్ శారీ కూడా తీసుకున్నాము, అది ఇంకా చేంజ్ చేసేసి ఇంకా ఫొటోస్ దిగి అలాగే డ్యాన్స్లు కూడా ఉన్నాయన్నమాట. మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్ ఎండింగ్ వరకును. వీళ్ళైతే అసలు స్టేజ్ దిగడం లేదనమాట. అక్కడ సాంగ్స్ వస్తున్నాయి, అందుకే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చాను అనమాట నేను. సో అందరం ఇలా ఇక్కడ మీటింగ్ అయితే పెట్టాము, అందరం కూర్చొని ఉన్నామన్నమాట. లంచ్ అయిన తర్వాత చిన్నది ఇదండి, ఇదే హాఫ్ శారీ అనమాట. ఫొటోస్ తీస్తున్నారు, చాలా బాగుంది. రెడ్ కలర్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ డ్యాన్స్లు అయితే అవుతున్నాయి. మా పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. వీళ్ళు కూడా స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేసేస్తున్నారు.
ఇవ్వను.
డ్యాన్స్ చేయమంటే ఎవరు చేయడం లేదనమాట. లాస్ట్కి నేను కూడా స్టేజ్ ఎక్కి కొద్దిగా డ్యాన్స్ చేశాను. ఇంకా వీళ్ళందరూ అయితే దిగేశారనమాట. కింద డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి, మా కోడలును మా చిన్ను తెగ మెరిసిపోతున్నారు కదా ఇద్దరును. వీళ్ళిద్దరు అయితే ఇప్పుడు డ్యాన్స్ చేస్తారు, చాలా బాగా చేశారనమాట వీళ్ళిద్దరు కూడా. మేమంతా స్టేజ్ ఎందుకు ఎక్కామంటే డ్యాన్స్ కోసం కాదండి, గ్రూప్ ఫోటో కోసం అనమాట. ఫ్యామిలీ ఫోటో దిగుదామని చెప్పేసి. ఇక్కడ అందరూ ఉన్నారు కానీ మా హస్బెండ్ లేరనమాట. మా హస్బెండ్ కోసం వెయిటింగ్, ఆల్రెడీ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఆయన రాలేదు, ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేయడం ఎందుకు, వీడియో ఫోటో తీయండి అనేసి అంటున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఫ్యామిలీ ఫోటో అయితే దిగిపోయాం. ఇది మా ఫ్యామిలీ అండి. ఇందులో కొంతమంది ఇంకా మిస్ అయ్యారనమాట, లేరు. సో ఫైనల్లీ ఫ్యామిలీ పిక్ అయితే దిగిపోయాం. ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. లాస్ట్ ఫ్యామిలీ పిక్కి ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తర్వాత తీసేసుకున్నాం, అది కూడా మొబైల్లోన. ఫంక్షన్ హాల్ అనేది కింద అనమాట. కిందకైతే వచ్చేసాం, వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నామన్నమాట. సో మా కార్ కోసం వెయిటింగ్, డ్రైవర్ తీసుకుని వస్తారనమాట కారు. సో వెయిటింగ్ చేస్తున్నాము. ఇక్కడ కూడా ఫొటోస్ అయితే తగ్గేది లేదు, ఫొటోస్ దిగుతున్నాం అనమాట, ఆపడం లేదు. కెమెరామెన్ ఎప్పుడు పంపిస్తారో ఏమో తెలియదు కదా, అందుకే మా మొబైల్లో కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంటికైతే స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి.
హాయ్ ఫ్రెండ్స్,
వెళ్
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఫంక్షన్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఇంటికి పోతున్నాం.
చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట, చాలా మంచిగా అయిపోయింది మా ఫంక్షన్.
ఇక్కడ ఇక్కడ ప్రేరణే ఒళ్ళోకి వచ్చావా వదినా?
అయిపోతాడు.
ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.